Hello everyone, welcome to our channel. So మనకి ఇందాకనే గ్రూప్ వన్ సంబంధించిన రిజల్ట్ వచ్చింది. సో మన గ్రూప్లో మొత్తం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అనేది జాయిన్ అయ్యారు. ఇప్పటికి టూ హండ్రెడ్ ప్లస్ పీపుల్స్ మేము క్వాలిఫై అయినామని చెప్పేసి ప్రతి ఒక్కరు నాకు మెసేజ్ చేయడం జరుగుతుంది. సో ఇంత అక్యురేట్గా జస్ట్ మనం ఫిఫ్టీ రూపీస్కి మెంటర్షిప్ అనేది స్టార్ట్ చేసినాం. జస్ట్ ట్వంటీ డేస్ మాత్రమే చేసినాం. అలాంటిది సిక్స్టీ సెవెంటీ సెవెంటీ పర్సెంట్ వరకు మన దాంట్లోకి క్వాలిఫై అవుతున్నారు. కొంతమంది మాత్రమే క్వాలిఫై అవ్వట్లేదు. అంటే అంత అథెంటిక్గా మనము మెంటర్షిప్ అనేది చేసినాము. సో అంత చాలా హ్యాపీ. ఇంకా ఎవరికైనా మెంటర్షిప్ కావాలంటే తీసుకోవచ్చు. ప్రజెంట్ ఈ గ్రూప్ వన్దే గ్రూప్ టూ కూడా ఉపయోగపడుతుంది, దానికి ఫిఫ్టీ రూపీస్. అదేవిధంగా తెలంగాణ మూమెంట్ ఉంది, మెంటర్షిప్ ఫిఫ్టీ రూపీస్. అదేవిధంగా తెలంగాణ హిస్టరీ ఉంది ఫార్టీ రూపీస్, sociology ఉంది ఫార్టీ రూపీస్. ఇవన్నీ ప్రస్తుతం మన దగ్గర ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. అన్ని పీడిఎఫ్స్ కావాలనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీసే. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కింద నా teligram channel ఉంటుంది, దాంట్లో జాయిన్ అయ్యండి. జాయిన్ కాగానే అక్కడ డీటెయిల్స్ ఉంటాయి, క్యూఆర్ కోడ్ ఉంటాయి. ఆ క్యూఆర్ కోడ్కు ఫోన్పే చేస్తే మీకు పీడిఎఫ్ నేను సెండ్ చేస్తాను టెలిగ్రామ్లో. చూడండి ఎంతమంది పెట్టారు. ఎవరైనా ఉంటే క్వాలిఫైడ్ క్వాలిఫైడ్ కంపల్సరీ. ఇవి చూడండి క్వాలిఫైడ్. నాకు మీ టీమ్స్ వల్ల ఎయిటీ సెవెన్ వచ్చాయి bro. Qualified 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 group three చేయండి, క్వాలిఫైడ్ అండ్ క్వాలిఫైడ్ అన్న, qualified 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 qualified. I'm qualified because your teams, thanks very much. Your teams are help last ten days preparation. Qualified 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 qualified. అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి పర్సన్ మన గురించి టూ హండ్రెడ్ ప్లస్ పీపుల్స్ మనకు ఇక్కడ మన మెంటర్షిప్ సంబంధించి సూపర్ రివ్యూస్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఎంతమంది అయితే తీసుకున్నారో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్. ఇంకా మనకు కొంతమంది కాలేదని కూడా పెట్టిళ్ళు, మనం అది కూడా చూపిస్తాం. ఎందుకంటే వాళ్ళు ఎందుకు కాలేదో వాళ్ళని నేను పర్సనల్ మెసేజ్ చేస్తున్నా. సో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి టూ హండ్రెడ్ ప్లస్ పీపుల్స్ మన దాంట్లోకి వెళ్ళి వీళ్ళు ఒక్కరు కాలేదని చెప్పారు. ప్రతి ఒక్కరు అండి, ఒక్కరు ఇద్దరు క్వాలిఫై అన్నారు, ముగ్గురు క్వాలిఫై కాలేదన్నారు. చూడండి క్వాలిఫై అయినాక మార్క్స్ ఇంకా అట్లా చాలామంది అంటే అసలు అన్బిలీవబుల్. చూడండి ఎయిటీ మార్క్స్ అని చెప్పింది, ఎయిటీ సెవెన్ మార్క్స్ అట. అందరు ప్రతి ఒక్కరు క్వాలిఫై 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 అని చెప్పారు. ఇది మెయిన్ గ్రూపు. సమ్ పీపుల్స్ నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, ఇది వాళ్ళు చేసింది. సమ్ పీపుల్స్ పర్సనల్ మెసేజ్ వాళ్ళది ఇక్కడ చూపిస్తున్నారు అండి. చాలామంది అంటే చాలా అప్రిషియేట్ లవ్. జస్ట్ మనం యాభై రూపాయలకి జస్ట్ వన్ ట్వంటీ డేస్లోనే మన దగ్గర అయితే సెవెంటీ ప్లస్ పీపుల్స్ ఫైవ్ హండ్రెడ్లో two fifty two sixty two seventy two eighty వరకు అందరూ మన దగ్గర క్వాలిఫై అయ్యారు. అంత అక్యురేట్గా మనం చేసినాం. సో పీడిఎఫ్స్ కావాలంటే చేయండి. గ్రూప్ టూ కూడా అప్కమింగ్ మంచి అనౌన్స్మెంట్ ఇస్తా. అంటే కానీ డే ఉంట ఎగ్జామ్ ఉంటుందా లేదా అన్న ఆ అనౌన్స్మెంట్ తర్వాత గ్రూప్ టూ సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క టెలిగ్రామ్ని మన యూట్యూబ్ ఫాలో కండి.